ఏంటి మీ సమస్య?
నేను దాదాపు నలభై ఏళ్ల నుంచి కష్టాల్లో ఉన్నానండి.
ఏంటా కష్టం?
అయితే అందరికీ కడుపులో అస్సలు బాగుండట్లేదండి.
అందరి పొట్టలో సమస్య ఉంది.
అవునండి. ఇంకా మా ఇంటి ఆవిడైతే ఆమె ఎండిపోతూ ఉందండి.
ఇంకా
ఇంకా అబ్బాయి ఉన్నాడు, అతను మందులు తాగేవాడు కాదు. రెండేళ్ల నుంచి మద్యం తాగుతున్నాడు, ఆటో నడుపుతుంటాడు, బాగా తాగుతుంటాడు, ఇంకా ఇంటికొచ్చి గొడవ చేస్తూ ఉంటాడు.
చూడండి, ఇక్కడ రాయబడింది. సురేష్ గారు, మీ పైన చేతబడి ఒక ప్రయోగం చేయడం జరుగుతుంది. శరీరంలో సమస్య ఉంది, మీ యొక్క పొట్టలో మరియు తలలో ఇబ్బందిగా ఉంది, మీకు సరిగ్గా నిద్ర రావట్లేదు, పూర్వీకులు కోపంగా ఉన్నారు, మీ కులదేవుడు దేవత ఇంట్లోకి రావట్లేదు. అయితే మీ ఇంట్లో దరిద్రపు లక్ష్మి తిష్ట వేసింది. మీ కొడుకు ఒకడు మద్యం తాగుతూ ఉంటాడు, తర్వాత అతను గొడవ చేస్తుంటాడు. దాంతో మీరు చాలా కష్టాలు పడ్డారు, చాలా చోట్ల చూయించారు కూడా. అయినప్పటికీ ఎలాంటి లాభం లేకుండా పోయింది. డబ్బైతే ఖర్చు అవుతుంది కానీ సమస్య అనేది పోవట్లేదు. ఇంటికి వచ్చాక ఇంకా గొడవ చేస్తూ ఉంటాడు. ఇక మీ భార్య పైన ఎండిపోయే విధంగా రోగం వచ్చింది, ఆమె ఎండిపోతూ ఉంది.
అవునండి, ఆమె ఎండిపోతూ ఉంది, ఎక్కడ చూపించినా ఫలితం లేకుండా పోయింది.